ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్కీ వస్తుందన్నమాట జున్ను వాళ్ళు వచ్చేసరికి. ఇక జున్ను వాళ్ళ కార్ దగ్గరికి వచ్చి లక్కీ ఇలా అంటుంది, అమ్మ రామ్మ, మా ఇంట్లో వాళ్ళందరినీ నీకు పరిచయం చేస్తాను, అందరూ ఇక్కడికి వచ్చారు ఫంక్షన్కి రామ్మ అనగానే, వద్దు లక్కీ ఇప్పుడు వద్దులే అన్నట్టుగా లక్ష్మి చెప్తూ ఉన్నా, పర్లేదమ్మా రా జున్ను, మా ఇంట్లో వాళ్ళకి అందరికీ పరిచయం చేస్తాను అమ్మని అని చెప్పి ఇక లక్ష్మి లాక్కొని లక్కీ తీసుకెళ్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అలా వస్తూ ఉంటే ఇక దూరంగా దేవి అని మనీషా వాళ్ళని గమనిస్తుందన్నమాట లక్ష్మి. ఇదేంటి మనీషా దేవి అని వాళ్ళు ఇక్కడ ఉన్నారు అని చెప్పి లక్ష్మి షాక్ అవుతుంది. ఇక అప్పుడు వెంటనే లక్ష్మి లక్కీతో అంటుంది, లక్కీ నేను తర్వాత వస్తాను, తర్వాత వచ్చి కలుస్తాను, ప్లీజ్ నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి అక్కడి నుంచి లక్ష్మి పరుగు పరుగున వీళ్ళకి కల్పించకుండా ఉండాలి అని చెప్పి పక్కకు వెళ్తుందనమాట. ఇక లక్ష్మి అటు ఇటు ఎవరు నన్ను చూడకూడదు అని చెప్పి వెళ్తూ ఉండగా సడన్గా ఎందుకో మనీషా చూపు లక్ష్మి వైపు వెళ్తుంది. ఏంటిది లక్ష్మిలాగుంది, లక్ష్మి కదా అని చెప్పి షాక్ అవుతుంది. ఇక పక్కనే ఉన్న దేవయానికి ఆంటీ చూడండి ఆంటీ లక్ష్మి అని చెప్పి చూపిస్తూ ఉంటుందన్నమాట మనీషా. మరి దేవి అని చూసేసరికి లక్ష్మి అక్కడ ఉంటుందా లేదా అనేది చూడాలి.